నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో శ్రీ పోలేరమ్మ తల్లి నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఈదూరు మధు, బొచ్చు శ్రీహరి, కోవూరు మౌలాలి, అలాగే సలాది ఈదూరు వంశీ, గల్లా ప్రసాద్ గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రార్థనలు చేశారు. పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అమ్మవారి కృపా కటాక్షములు అందరికీ కలగాలని ప్రార్థనలు చేశారు.
వర్ణనాం సహస్రనాయ మనమాం పరికల్పయామి. హం ఆకాశ తత్వాత్మని పుష్పం పూజయామి. చాలు. గంధం పరికల్పయామి. హం ఆకాశ తత్వాత్మని పుష్పం పూజయామి. రామ్ తేజో తత్వాత్మని ధూపం వ్యాగ్రయామి. దీపం దర్శనయామి. ధూపం దర్శనయామి. నివేదన సమర్పయామి. ఓం హరి ఓం దేవి సాధు మహాభాగ్య మహాభాగ్య వ్రతకం. ఓం సకల ఓం ఓం రాజా అమ్మవారు పైకు. హరి ఓం నిధినాం నిక్షదాయకం సమస్త దేవతం సంసేవామణి దుస్య సిద్ధతం. ఓం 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 మహాశక్తి స్వరూపిణే మనకు పోలేరమ్మయే నమః. శతనామస్తు. ఆయు ఆరోగ్య ప్రాప్తి. హరితనామదేవస్య, కేశవనామదేవస్య, అనుష నామదేవస్య, దీపికా నామదేవస్య, గౌతమి నామదేవస్య, యువాంటి నామదేవస్య, కేదారి నామదేవస్య. ఆరోగ్యమస్తు. శ్రీరామ దేవ్యో నమః. అమ్మవారు ఆశీర్వాదంతో మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని క్షేమ విజయ భవ ఆయు ఆరోగ్య ప్రాప్తిని ప్రసాదించాలని మనం చెప్పు.
ఉండి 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 ఏం పేరు నాయన మీది? ఉషానామదేవస్య సమీక్ష నామదేవస్య సౌర్యన్స్ నామదేవస్య పద్మావతి నామదేవస్య జనార్దన్ నామదేవస్య దీపికా నామదేవస్య లక్ష్మీధర్ నామదేవస్య ఇషికా నామదేవస్య.